మన Contractor వ్యవస్థ అందులో ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, స్టాఫ్ ఉంటారు, నెక్స్ట్ ఓడీలు ఉంటాయి. అవన్నిటి గురించి కూడా మనం చేయాలి, తప్పదు. ప్రతి ఒక్కరికి సమస్య లేదని కాదు. మనకు వ్యవస్థ పెరిగినప్పుడు డబ్బులు కూడా అన్ని దాంతోపాటు అంత వ్యవస్థ పెరగాలి. వ్యవస్థ పెరిగినప్పుడు దాన్ని మోయాల్సి ఉంది. నెల నెలకు టెన్షన్గా జీతం ఇవ్వకపోతే వాళ్ళ ఇబ్బంది, వాళ్ళ ఫ్యామిలీస్ గడవవు. మనం ఇక్కడ దీనికి ఏదైనా సరే ఒక అసోసియేషన్ పెట్టుకున్నప్పుడు మనం అసోసియేషన్లో కొన్ని ఒకరికి మంచిగా ఉండొచ్చు, ఒకరికి చెడ్డగా ఉండొచ్చు. మనం అందరం కట్టి సమిష్టిగా నెక్స్ట్ జనరేషన్ రావాలా, నెక్స్ట్ సిస్టమేటిక్ నడవాలంటే మనం ఈ డిస్టిక్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ తీసుకుపోయి స్టేట్ లెవెల్ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఓ రిప్రజెంటేషన్, నోటి మాట కాదు, పేపర్ మీద ఇది జరుగుతలేదు, మీరు చేస్తున్న మరి చేయాల్సింది, హెల్ప్ చేయాల్సింది. మరి స్టేట్ బాడీ ఎందుకుంది మనకు? డిస్ట్రిక్ట్ బాడీ నుంచి స్టేట్ బాడీకి పోయినా అంటే ఖచ్చితంగా వాళ్ళని కలిసి అట్లా కొంతమంది కోఆర్డినేట్ చేసుకొని మిగతా డిస్టిక్లో ఒక నాలుగు ఐదు తీసుకుపోయి పోదాం పదండి, మీరు అందరికీ ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు. కాంట్రాక్ట్లో మనం అందరం మన సమస్యలు ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ బాడీకి తీసుకుపోయి యాదగిరిగుట్ట అనే వరకు అందరూ నిజంగా కూడా స్టేట్ బాడీ వచ్చినప్పుడు కనీసం పొయ్యాడ స్టే చేసేటోళ్ళు వెరీ లెస్ ఉండొచ్చు, కానీ కాకపోతే ఫ్రెష్ అవుతుంది కన్నా కనీసం ముఖం కడుక్కొని లేకపోతే ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు కొద్దిగా ఇవన్నీ కొద్దిగా ఒక అర్ధ గంట సేపు గంట సేపు అవుతందుకు మంచి ఆలోచన అది. అందరం తలా ఇంత కాంట్రిబ్యూట్ చేసుకొని ఇంకా మిగతా వాళ్ళు కూడా మన శ్రీనివాసరెడ్డి గారు అడిగిండంటే కొద్దిగా కాదనేటోళ్ళు లేరు. నెక్స్ట్ వారు ముందర వాడికి కొద్దిగా అడిగితే నెక్స్ట్ స్టేట్ బాడీ నుంచి కానీ అక్కడి నుంచి కాంట్రిబ్యూషన్ తీసుకోవడం తప్పులేదు. అది ఇంకోటి మంచి పుణ్యక్షేత్రం కాబట్టి ఆ విషయంలో మా తరఫు నుంచి ఏం కావాలో మేము కూడా సాయం చేయడం రెడీ.